ప్రజలందరూ చాలా అవస్థలు అనేది పడడం జరిగింది. మన పట్టణంలో కూడా కొన్ని ఏరియాల్లో ముఖ్యంగా ఉప్పు చెరువు కానీ, జనార్దన కాలనీ కానీ, ఏఎంసీ కాంపౌండ్ కానీ, శ్రీనగర్ కాలనీ కానీ, శారదా నిలయం కానీ, ఎక్కడైతే పక్కా ఇల్లు లేని ప్రజలు ఉన్నారో వాళ్ళు చాలా కంటిన్యూస్గా పడిన వర్షాలకి చాలా ఇబ్బంది పడడం జరిగింది. మనకి దానికి ప్రభుత్వం తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా, అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు మాకు ఇచ్చిన సూచనలకు అనుగుణంగా అక్కడ ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారో, వర్షాల వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పట్టణంలో ఒక ఐదు ప్రాంతాల్లో క్యాంపులు ఏర్పాటు చేసి వారందరికీ కూడా గత మూడు రోజుల నుంచి అన్ని రహ అన్ని రకాల సహాయ సహకారాలు మన ప్రభుత్వం తరపున అనేది మేము చేయడం జరిగింది. వారికి ఫుడ్ కానీ, అదేవిధంగా వారికి అవసరమైన అన్ని అన్ని సహాయ సహకారాలు కూడా మనం అందించడం జరిగింది. ఈరోజు వారి తుఫాను వల్ల చాలా ఇబ్బంది పడ్డారు.
సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఎవరైతే పూరి గుడిసెల్లో నివాసం ఉంటున్నారో, ఎవరైతే ఈ యొక్క లోతట్టు ప్రాంతాల్లో నివాసం ఉంటున్నారో ప్రాంతాలకు తరలించి వారి యొక్క మంచి చెడులని సంపూర్ణంగా చూడమని వారిచ్చిన ఆదేశాల మేరకు అధికార యంత్రాంగం అంతా కూడా యావత్తు కూడా సచివాలయ సిబ్బంది కాడి నుంచి, వాలంటీర్ల కాడి నుంచి, ఆ స్థానికంగా ఉండే నాయకులు అందరూ కలిసి మీ అందరినీ కూడా బలవంతం మీద కొన్ని ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల మేము రామన్నారు. మొదటి రోజు చాలా మంది మేము రాము, మాకెక్కడనే బాగుంది, మీరు పదండి, మేము వచ్చే ప్రశ్నే లేదు, ఇటువంటి చాలా ఏకలవ్య నగర్ కాడి నుంచి అన్ని ప్రాంతాల్లో ఈ యొక్క పదాలు వినటం జరిగింది. మరి ఈరోజు ఎవరైతే ఆ రకంగా ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే క్యాంపులకు వచ్చారో వారందరికీ కూడా ఆర్థిక సహాయంతో పాటు వారికి సంపూర్ణ భోజన సౌకర్యాలన్నింటినీ కూడా సమకూర్చే బాధ్యతల్ని ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు తీసుకోవటం జరిగిందో, మరి రెండవ రోజు నాటికి ఆ సంఖ్య కొద్దిగా అందరికీ అవగాహన రావటం, ఈ వర్షం తీవ్రత కూడా మరింత ఎక్కువగా ఉండటం, ఇలాంటి వాటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి మరి కొంతమంది రెండవ రోజు ఈ కార్యక్రమాలకు హాజరవటం కూడా జరిగింది. చెప్పిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే సహాయాన్ని తను చేస్తానని చెప్పినారో ఆ చెప్పిన మాటని మనకి తుఫాను ఆగిపోయిన ఇరవై నాలుగు గంటల లోపలనే ఖచ్చితంగా కుటుంబాలకు చేరాలి. ఎంత ఆలస్యమైనా కూడా వారికి అవి చేర్చే వరకు మీరెవరు కూడా విశ్రమించొద్దని చెప్పి మా అందరికి కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మనం కొద్ది సమయంలో అయినా కూడా ఆ యొక్క నిత్యావసర సరుకులతో పాటు ఈ నగదును కూడా ఆ కుటుంబాలకు పంపిణీ చేసే కార్యక్రమం, ఒకే వ్యక్తి కుటుంబం ఉంటే ఆ కుటుంబానికి సంబంధించి మనం వెయ్యి రూపాయలు వారికి ఇచ్చే కార్యక్రమం. అలాగే ఇద్దరు సభ్యులు కానీ ఉంటే ఆ కుటుంబంలో రెండు వేల రూపాయలని వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం. రెండు కన్నా పెచ్చు ఎంతమంది ఉన్నా రెండు వేల ఐదు వందల రూపాయలని గరిష్టంగా ఆ కుటుంబానికి అందజేసే కార్యక్రమం. వీటితో పాటు బియ్యం, బియ్యంతో పాటు పప్పులు, నూనె, అలాగే మీకు ఇంకా ఉల్లిపాయలు ఉన్నాయి కదా, రైట్, ఉల్లిపాయలు, ఆలుగడ్డ, కందిపప్పు, బియ్యం.
నెక్స్ట్ కత్తి
రా రైట్,
కత్తి కోటిలింగం, కత్తి
పట్టు పట్టుకో దాంట్లో తీసుకో మూట.
పాలకీర్తి లక్ష్మణ.
మంచిది మంచిది.
నెక్స్ట్
నువ్వు ఉండరా స్వామి, ఆ డబ్బులు లాక్కుంటావు, కొట్టొద్దా నువ్వేను.
నెక్స్ట్ పాలకీర్తి కమలమ్మ, పాలకీర్తి కమలమ్మ,
రైట్ తల్లి, ఆ మైండ్ పక్కన పెట్టు. ఇదిగో అమ్మా బియ్యం పక్కన పక్కన
పాలకీర్తి కమలమ్మ,
మామ బస్తా
రాపూరి లక్ష్మయ్య, కౌటూరు వెంకటేశ్వర్లు.
మీరు ఆయనే
నేనేనా? చెంచయ్య. నెక్స్ట్ కత్తి అంకమ్మ, కత్తి అంకయ్య, కత్తి అంకయ్య. నెక్స్ట్ జనార్దన్ గాంధీ సచివాలయం సంబంధించండి.
మంచిది పట్టుకో.
అక్కడికి వెళ్ళి స్టాప్. నెక్స్ట్ జనార్దన్ గాంధీ సచివాలయము పెద్ద నగదు రెండింటిలో సంతకం పెట్టించుకోవాలి.
ఆయనదే
తప్పు. రాంబాబు, రాంబాబు.
ఇత్తడి కొండమ్మ, కులవాడ సుబ్బయ్య, దూడ పేరు మస్తానమ్మ, తుండి రూతమ్మ. అక్కడే ఉంది, అక్కడే ఉంది.
బస్తా పరిస్థితి తీసుకెళ్ళి బస్తా వెయ్యి రూపాయలు
షేక్ రసూల్ బి,
పట్టు, సంచి పట్టు.
డొక్కా కొండమ్మ.
వెయ్యి రూపాయలు. ఇదిగో అమ్మా తల్లి, ఇద్దరు కదా మీరా? గమ్ము పోతావే, అడగద్దా? అడగాలి, తప్పు ఉంటే అడగాలి.